విభిన్న జంతుజాలాలకు అలవాలమైన నల్లమల్ల అడవుల్లో నూట యాభై నాలుగు ఏళ్ల తర్వాత మరోసారి అడవి దున్న మళ్లీ దర్శనమిచ్చింది. నంద్యాల జిల్లా నల్లమల్ల అటవీ ప్రాంతంలో కనిపించిన అడవి దున్న వీడియోలను అటవీ అధికారులు విడుదల చేశారు. ఆత్మకూరు డివిజన్ పరిధి బైర్లూటి రేంజ్లో సిబ్బంది కెమెరాలో అడవి దున్న చిత్రాలు రికార్డయ్యాయి. పద్దెనిమిది వందల డెబ్బై తర్వాత నల్లమల్ల అడవిలో అడవి దున్న సంచారం కనిపించిందని అటవీ శాఖ అధికారులు చెబుతున్నారు. అంతరించిపోతున్న అడవి దున్నను నల్లమల్లకు తీసుకొచ్చేందుకు ఇటీవల world life world life fund సంస్థ సహకారం అందించేందుకు ముందుకు వచ్చింది. రెడ్డీస్ ల్యాబ్ ఇందుకోసం కోటి విరాళం ఇచ్చేందుకు అంగీకరించింది. అడవి దున్నలను ఇతర ప్రాంతాల నుంచి నల్లమల్లకు తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్న క్రమంలోనే అదే అక్కడికి రావడం అటవీ అధికారులను ఆశ్చర్యపరిచింది. దీనిపై అటవీ శాఖ డిప్యూటీ డైరెక్టర్ సాయిబాబా మాట్లాడుతూ ఆత్మకూరు అటవీ డివిజన్లో అడవి దున్నను మా సిబ్బంది రెండు ప్రాంతాల్లో గుర్తించారని తెలిపారు. పెద్ద పులులు, ఏనుగుల వంటి భారీ జంతువులు సుదూర ప్రాంతాలకు తరలి వెళ్లడం సాధారణమేనని, ఈ అడవి దున్న కూడా అలా మైదాన ప్రాంతాలను దాటుకుని నల్లమల్ల చేరిందన్నారు. ఈ అడవి దున్న పాపికొండలు అడవి ప్రాంతం నుంచి కృష్ణానది మీదుగా వచ్చి ఉంటుందని భావిస్తున్నామని వారు తెలిపారు.
దొవ్వగా వస్తుందండ్రా. నోట్ క్యామ్లది, నోట్ క్యామ్లది, నోట్ క్యామ్లది.